నీ చల్లని కనుచూపు తాకి పులకరించెను ఈ జగం. నీ చల్లని కనుచూపు తాకి పులకరించెను ఈ జగం. మాయ సంద్రము దాటి బాబా, ఓ మాయ సంద్రము దాటి బాబా వచ్చాము నీ దరి చేర్చుకో. నీ చల్లని కనుచూపు తాకి పులకరించెను ఈ జగం. నీ చల్లని కనుచూపు తాకి పులకరించెను ఈ జగం. శివుడే నీ తోడుంటే మనసా భయము నీకెందుకే? అడుగు అడుగున తానే నీ వెంట ఉంటూ నడిపించే. శివుడే నీ తోడుంటే మనసా భయము నీకెందుకే? అడుగు అడుగున తానే నీ వెంట ఉంటూ నడిపించే. మరపురానిది నవ ప్రపంచం, ఓ మరపురానిది నవ ప్రపంచం అందేను నీ సందేశమే. నీ చల్లని కనుచూపు తాకి పులకరించెను ఈ జగం.
దివ్య గుణములు మన మతము అని చాటెనే మన బాబా. ప్రేమ స్నేహము పంచితే ఈ జగము స్వర్గము కదా. మానవత్వమే మన మతము అని చాటెనే మన బాబా. ప్రేమ స్నేహము పంచితే ఈ జగము స్వర్గము కదా. సత్య మార్గము అనుసరిస్తే ఓ సత్య మార్గము అనుసరిస్తే బాబాకు కలిగెను ఆనందమే. నీ చల్లని కనుచూపు తాకి పులకరించెను ఈ జగం. మాయ సంద్రము దాటి బాబా, ఓ మాయ సంద్రము దాటి బాబా వచ్చాము నీ దరి చేర్చుకో. నీ చల్లని కనుచూపు తాకి పులకరించెను ఈ జగం. నీ చల్లని కనుచూపు తాకి పులకరించెను ఈ జగం. పులకరించెను ఈ జగం. పులకరించెను ఈ జగం.
ఓం శాంతి. మురళీ డేట్ తొమ్మిది ఐదు రెండు వేల ఇరవై ఐదు. మధురమైన పిల్లలారా, మీకు నష ఉండాలి. ఏ శివుణ్ణైతే అందరూ పూజిస్తూ ఉన్నారో వారు మాకిప్పుడు తండ్రిగా అయ్యారు. మేం వారి సన్ముఖంలో కూర్చొని ఉన్నాము. ప్రశ్న: మనుషులు భగవంతుణ్ణి క్షమాపణ ఎందుకు కోరుకుంటారు? వారికి క్షమాపణ లభిస్తుందా? జవాబు: మేము చేసిన పాపకర్మలో శిక్షను భగవంతుడు ధర్మరాజు ద్వారా ఇప్పిస్తారనే భయం ఉన్నందువల్లే మనుషులు భగవంతుణ్ణి క్షమించమని వేడుకుంటారు. కానీ వారు చేసిన కర్మల శిక్షను కర్మభోగ రూపంలో తప్పకుండా అనుభవించవలసిందే. భగవంతుడు వారికి మందును ఇవ్వరు.
గర్భజైలులో కూడా శిక్షలు అనుభవించాలి. మీరు ఏమేమి చేశారో అవన్నీ సాక్షాత్కారం అవుతాయి. ఈశ్వరీయ ఆదేశానుసారంగా నడుచుకోలేదు కాబట్టి మీకు ఈ శిక్ష తప్పదు అని సాక్షాత్కారం అవుతుంది. పాట: తూనే రాత్ గవాయి సోకే దిన్ గవాయి ఖాకే. అంటే పగులంతా తినేదానిలోనూ రాత్రి అంతా నిద్రించేదానిలో మనుషులు సమయాన్ని పోగొట్టుకుంటూ ఉన్నారు. ఓం శాంతి. ఈ విధంగా ఎవరంటూ ఉన్నారు? ఆత్మీక తండ్రి అంటూ ఉన్నారు. వారు అత్యంత ఉన్నతులు, మనుషులందరికంటే ఆత్మలందరికంటే శ్రేష్టమైన వారు. అందరిలో ఉండేది ఆత్మనే కదా. శరీరం కేవలం పాత్రను అభినయించేందుకు లభించింది. ఇప్పుడు మీరు చూస్తూ ఉన్నారు, సన్యాసీలు మొదలైన వారి శరీరానికి చాలా గౌరవం ఉంది. వారు గురువులు మొదలైన వారిని ఎంతగానో మహిమ చేస్తారు. కానీ ఇక్కడ అనంతమైన తండ్రి చాలా గుప్తంగా ఉన్నారు. పిల్లలు మీరు శివబాబా చాలా శ్రేష్టాతి శ్రేష్టమైన వారు, వారికంటే శ్రేష్టమైన వారు ఎవరూ లేరని భావిస్తారు. ధర్మరాజు కూడా వారి జతలో ఉన్నారు. ఎందుకంటే భక్తి మార్గంలో క్షమాపణ అడుగుతారు. హే భగవంతుడా క్షమించు. ఇప్పుడు భగవంతుడు ఏం చేస్తారు? ఇక్కడి ప్రభుత్వం జైలులో వేస్తుంది. అక్కడ ధర్మరాజు గర్భ జైలులో శిక్షను విధిస్తారు. ఆ శిక్షలు అనుభవించాల్సి వస్తుంది. దీనినే కర్మభోగము అని అంటారు. ఇప్పుడు కర్మభోగం అనుభవించేది ఎవరో మీకు తెలుసు. ఏమవుతుంది? హే ప్రభు క్షమించండి, దుఃఖాన్ని దూరం చేయండి, సుఖాన్ని ఇవ్వండి అని వేడుకుంటారు. భగవంతుడు ఏదైనా వైద్యమేమన్నా చేస్తారా? వారు ఏమీ చెయ్యరు. అప్పుడు భగవంతునికి ఎందుకు చెప్పాలి? భగవ ఎందుకంటే భగవంతునితో పాటు ధర్మరాజు కూడా ఉన్నారు. చెడు కర్మ చేసినందున ఖచ్చితంగా అనుభవించాల్సి వస్తుంది. గర్భజైలులో శిక్ష కూడా అనుభవి లభిస్తుంది. అన్నీ సాక్షాత్కారం అవుతాయి. సాక్షాత్కారాలు చేయించకుండా శిక్షలు లభించవు. గర్భజైలులో ఏ మందు మొదలైనవి ఉండవు. అక్కడ శిక్షను అనుభవించాల్సి వస్తుంది. దుఃఖము కలిగినప్పుడు భగవంతుడా మమ్మల్ని ఈ జైలు నుండి విడుదల చేయండి అనని చెప్తారు. ఇప్పుడు పిల్లలు మీరు ఎవరి సన్ముఖంలో కూర్చొని ఉన్నారు? శ్రేష్టాతి శ్రేష్టమైన తండ్రి సన్ముఖంలో. కానీ వారు గుప్తంగా ఉన్నారు. ఇతరులందరి శరీరాలు కనిపిస్తాయి. ఇక్కడ శివబాబాకు తమ చేతులు కాళ్ళు మొదలైనవి లేనే లేవు. పుష్పాలు మొదలైనవి కూడా ఎవరు తీసుకుంటారు? ఒకవేళ ఇష్టపడితే ఇతని చేతుల ద్వారానే తీసుకోవలసి వస్తుంది. కానీ ఎవ్వరి నుండి తీసుకోరు.
మమ్మల్ని ఎవరూ తగలొద్దని శంకరాచార్యులు అంటారు. అలాగే పతీత్ నుండి ఏమైనా నేను ఎలా తీసుకుంటాను? మాకు పువ్వులు మొదలైన వాటి అవసరం లేదని తండ్రి అంటారు. భక్తి మార్గంలో సోమనాథ మందిరము నిర్మించి పుష్పాలు అర్పిస్తారు. కానీ నాకు శరీరమే లేదు. ఆత్మను ఎవరైనా ఎలా ముట్టుకోగలరు? పతీత్ నుండి పుష్పాలు ఎలా స్వీకరించాలి అని అంటారు. ఎవ్వరి చెయ్యి కూడా తగలరాదు, పతితులు తాకను కూడా తాకరాదు. ఈరోజు బాబా అని అంటారు, రేపు మళ్ళీ నరకవాసీలుగా అవుతారు. అటువంటి వారిని చూడను కూడా చూడను. తండ్రి చెప్తూ ఉన్నాను, నేను సర్వశ్రేష్టమైన వాడిని. ఈ సన్యాసీలు మొదలైన వారందరినీ కూడా డ్రామా అనుసారం నేను ఉద్ధరించవలసి వస్తుంది. నా గురించి ఎవ్వరికీ తెలియదు. శివుని పూజిస్తారు, కానీ వీరు గీతా భగవంతుడని ఇక్కడికి వచ్చి జ్ఞానాన్ని ఇస్తారనే విషయం వారికి తెలియదు. గీతలో కృష్ణుని పేరు వేసేశారు. కృష్ణుడు జ్ఞానం ఇచ్చినట్లయితే శివుడు ఏం చేసినట్లు? కనుక శివుడు రానే రాడని మనుషులు భావిస్తారు. పతిత పావనుడు కృష్ణుడు కానే కాదు. పతిత పావనుడిని కేవలం నన్ను మాత్రమే అంటారు కదా. మీలో కూడా కొద్దిమంది మాత్రమే అంతటి గౌరవాన్ని ఇస్తున్నారు. బాబా ఎంత సాధారణంగా ఉంటారు. సన్యాసీలు మొదలైన వారందరికీ నేను తండ్రినని అర్థం చేయిస్తూ ఉన్నారు. శంకరాచార్యులు మొదలైన వారి ఆత్మలందరికీ నేను తండ్రిని. అందరికీ శారీరక తండ్రి ఉండనే ఉంటారు. నేను సర్వ ఆత్మలకి తండ్రిని. నన్ను అందరూ పూజిస్తారు. ఇప్పుడు ఆ తండ్రి ఇక్కడ సన్ముఖంలో కూర్చొని ఉన్నారు. కానీ ఎవరి ముందు కూర్చున్నా ఉన్నారనే విషయం అర్థం చేసుకోలేరు. ఆత్మలు జనం జన్మాంతరాలుగా దేహాభిమానానికి అలవాటు పడినందున తండ్రిని స్మృతి చేయలేరు. దేహాన్నే చూస్తూ ఉంటారు. ఆత్మాభిమానిగా అయితే ఆ తండ్రినే స్మృతి చేసి వారి శ్రీమతానుసారం నడుస్తారు. నన్ను తెలుసుకునేందుకు అందరూ పురుషార్థం చేస్తూ ఉన్నారు. చివరిలో పూర్తి దేహీ అభిమానిగా అయ్యేవారి ఉత్తీర్ణులవుతారు. మిగిలిన వారందరిలో కొద్ది కొద్దిగా దేహాభిమానం ఉంటుంది. తండ్రి ఏమో గుప్తంగా ఉన్నారు, వారికి ఏమీ ఇవ్వలేరు. పిల్లలు శివాలయానికి కూడా వెళ్ళి అర్థం చేయించవచ్చు. కుమారీలే శివబాబా పరిచయం ఇచ్చారు. కుమారు కుమారీలు ఇరువురు ఉన్నారు. కుమారులు కూడా పరిచయం ఇచ్చి ఉండవచ్చు.
మాతలు పురుషుల కంటే ఎక్కువ సర్వీస్ చేసినందున విశేషంగా మాతలను ఉన్నతంగా చేస్తారు. కావున పిల్లలలో సర్వీస్ చేసేందుకు ఆసక్తి ఉండాలి. చదువుపై కూడా చాలా అభిరుచి ఉంటుంది కదా. అది భౌతికము, ఇది ఆత్మీకము. భౌతిక విద్యను అభ్యసించి ఆ డ్రిల్లు మొదలైనవి నేర్చుకున్నా ఏమీ లభించదు. ఎవరికైనా కొడుకు జన్మించాడనుకోండి, చాలా వైభవంగా అట్టహాసంగా వారి పూజలు స్నానాదులు మొదలైనవి చేయిస్తారు. కానీ వారికి ఏం లభిస్తుంది? ఏదైనా పొందుకునేందుకు అంత సమయం కూడా లేదు. అక్కడ నుండి వెళ్ళి జన్మ తీసుకున్న వారికి కూడా ఏమీ అర్థం కాదు. ఇక్కడ నుండి మరణించి వెళ్ళిన వారైతే నేర్చుకుని వెళ్ళి ఉంటే దాని అనుసారంగా చిన్న వయసులోనే శివబాబాను స్మృతి చేస్తూ ఉండవచ్చు. ఇది మంత్రం కదా. చిన్న పిల్లలకు నేర్పించిన వారు ఈ బిందువు మొదలైనవేమీ అర్థం చేసుకోలేరు. కేవలం శివబాబా శివబాబా అని అంటూ ఉంటారు. శివబాబాను స్మృతి చేస్తే స్వర్గ వారసత్వాన్ని పొందుతారు. ఇలా వారికి అర్థం చేయిస్తే వారికి కూడా స్వర్గంలోకి వచ్చేస్తారు. కానీ ఉన్నతమైన పదవిని పొందలేరు. శివబాబా శివబాబా అనే పిల్లలు చాలామంది వస్తారు. తర్వాత అంతుమతి సోగతి అయిపోతుంది. రాజధాని స్థాపన అవుతూ ఉంది. మనుషులు శివ పూజలు చేస్తారు, కానీ వారికి ఏమీ తెలియదు. చిన్నపిల్లలు అర్థం తెలియకుండా శివ శివ అన్నట్లు ఉంటుంది. శివ పూజ చేసే మనుషులకు శివుని పరిచయమే లేదు. ఎలా చిన్నపిల్లలు శివ శివ అని అంటూ ఉంటారో, అర్థం చేసుకోరో, అలా ఇక్కడ కూడా పూజలు చేస్తారు, కానీ కొద్దిగా కూడా శివుని పరిచయం లేదు. కావున వారికి మీరు అర్థం చేయించాలి. మీరు ఎవరిని పూజిస్తూ ఉన్నారో వారు జ్ఞానసాగర్లు, గీతా భగవానుడు. వారు మనల్ని చదివిస్తూ ఉన్నారు. ఈ ప్రపంచంలో శివబాబా మాకు రాజయోగాన్ని నేర్పిస్తున్నారని చెప్పేవారే ఎవ్వరూ లేరు. ఇది మీకు మాత్రమే తెలుసు. అయినా మీరు మర్చిపోతారు. భగవాను వాచ, నేను మీకు రాజయోగాన్ని నేర్పిస్తాను. ఎవరు చెప్పారు? భగవాను వాచ కామ మహాశత్రువు, దీనిపై విజయం పొందండి. పాత ప్రపంచాన్ని సన్యసించండి.
మీరు హఠయోగులు, హద్దులోని సన్యాసీలు వారు శంకరాచార్యులు, వీరు శివాచార్యులు. వారు మనకు నేర్పిస్తారు. కృష్ణ ఆచార్య అని అనరు. అతడు చిన్న బాలుడు. సత్యయుగంలో జ్ఞానము అవసరం ఉండదు. ఎక్కడెక్కడ శివాలయాలు ఉన్నాయో అక్కడ పిల్లలు మంచిగా సేవ చేయవచ్చు. శివాలయాలకు వెళ్ళండి. మాతలు వెళ్తే బాగుంటుంది, కన్యలు వెళ్తే ఇంకా మంచిది. ఇప్పుడు ఇంకా మనం బాబా నుండి రాజ్యభాగ్యాన్ని తీసుకోవాలి. తండ్రి మనల్ని చదివిస్తారు. తర్వాత మనం మహారాజా మహారాణిగా అవుతాము. శ్రేష్టాతి శ్రేష్టమైన వారు తండ్రే. ఇటువంటి శిక్షణను ఏ మనుషులు ఇవ్వలేరు. ఇది కలియుగము. సత్యయుగంలో వీరి రాజ్యం ఉండేది. వీరు రాజారాణులుగా ఎలా అయ్యారు? వీరికి రాజయోగాన్ని ఎవరు నేర్పించారు? వీరు సత్యయుగానికి అధిపతులుగా ఎలా అయ్యారు? ఎవరిని మీరు పూజిస్తున్నారో వారు మనల్ని చదివించి సత్యయుగానికి అధికారులుగా చేస్తారు. బ్రహ్మ ద్వారా స్థాపన, విష్ణువు ద్వారా పాలన. పతిత ప్రవృత్తి మార్గం వారే పావన ప్రవృత్తి మార్గంలోకి వెళ్తారు. బాబా పతితులైన మనల్ని పావనంగా చేయండి, పావనంగా చేసి ఇలాంటి దేవతలుగా చేయండి అని కూడా అంటారు. అది ప్రవృత్తి మార్గము. బాబా నివృత్తి మార్గము వారికి గురువుగా అవ్వనే అవ్వరు. ఎవరు పవిత్రంగా అవుతారో వారికే గురువుగా అవ్వవచ్చు. ఇంకా చాలామంది ఇలా కంపానియన్లుగా కూడా ఉంటారు. అంటే వాళ్ళు వికారాల కొరకు వివాహం చేసుకోరు. పిల్లలు మీరు ఈ విధంగా సర్వీస్ చేయవచ్చు. మీకు ఆంతరికంలో అభిరుచి ఉండాలి. మేము బాబాకు సుపుత్రుల పిల్లలం, ఎందుకు సేవ చేయరాదు? పాత ప్రపంచ వినాశం ఎదురుగా నిల్చొని ఉంది. శివబాబా చెప్తూ ఉన్నారు. కృష్ణుడు ఇలా చెప్పేందుకు సాధ్యమే లేదు. వారు ఒకేసారి సత్యయుగంలో వస్తారు. వేరే జన్మలో అదే రూపురేఖలు, అదే పేరు ఉండదు. ఎనభై నాలుగు జన్మలలో ఎనభై నాలుగు ముఖాలు. కృష్ణుడు ఈ జ్ఞానాన్ని ఎవ్వరికీ నేర్పించలేదు. ఆ కృష్ణుడు ఇక్కడికి ఎలా రాగలడు? ఇప్పుడు మీరు ఈ విషయాలు అర్థం చేసుకుంటారు. అర్ధకల్పము మంచి జన్మలు లభిస్తాయి. తర్వాత రావణరాజ్యం ప్రారంభమవుతుంది. మనుషులు పూర్తిగా జంతువుల వలె అయిపోతారు. పరస్పరం పోట్లాడుకుంటూ ఉంటారు. అంటే రావణ జన్మ జరిగింది కదా, అంతేకాని ఎనభై నాలుగు లక్షల జన్మలు లేవు.
ఇన్ని వెరైటీలు ఉన్నాయి, ఇన్ని జన్మలు ఎవరు తీసుకోరు. ఆ తండ్రి కూర్చొని ఈ విషయాలన్నీ అర్థం చేయిస్తూ ఉన్నారు. వారు సర్వశ్రేష్టమైన భగవంతుడు. వారు చదివిస్తారు. తర్వాత ఇతను కూడా ఉన్నాడు కదా. చదవలేదంటే ఎవరి వద్దకైనా వెళ్ళి దాసదాసిగా అవుతారు. శివబాబా వద్దకు వచ్చి దాసదాసిగా అవుతారా? తండ్రి అర్థం చేయిస్తూ ఉన్నారు. చదువుకుంటే సత్యయుగంలో వెళ్ళి దాసదాసిగా అవుతారు. ఎవరు సర్వీస్ చేయకుండా కేవలం తింటూ తాగుతూ నిద్రిస్తూ ఉంటారో అటువంటి వారు ఏమవుతారో అర్థం చేసుకోగలరు కదా. మనమేమో మహారాజులుగా అవుతాము. అటువంటి వారు మన ఎదురుగా కూడా రాలేరు. మేమెలా అవుతామని వారికి కూడా అర్థమవుతుంది. అయినా వారికి సిగ్గు కలగదు. మేము ఎంతో కొంత చేసుకొని కొంతైనా పొందాలని అనుకోరు. బ్రహ్మ చెప్తున్నారని ఎప్పుడూ అనుకోకండి. ఎల్లప్పుడూ శివబాబానే చెప్తున్నారని భావించండి. శివబాబాను గౌరవించాలి కదా. వారి జతలో ధర్మరాజు కూడా ఉన్నాడు. లేకుంటే ధర్మరాజు శిక్షలు కూడా చాలా అనుభవిస్తారు. కుమారీలు చాలా తెలివిగా ఉండాలి. ఇక్కడ విన్నప్పుడు బాగుండలేదనుకుంటారు. లోపలికి వెళ్ళగానే సమాప్తమవుతుమవ్వడం ఉండరాదు. భక్తి మార్గంలో ఎంత సామాగ్రి ఉంది చూడండి. బాబా చెప్తూ ఉన్నారు, విషాన్ని త్యజించండి, స్వర్గవాసులుగా అవ్వండి. ఇటువంటి నినాదాలు తయారు చేయండి. ధైర్యం కల సింహాలుగా అవ్వండి. బేహద్దు తండ్రి లభించిన తర్వాత కూడా ఇక చింత ఎందుకు? ప్రభుత్వం ధర్మాన్నే అంగీకరించుకుంటే మరి వారంతా మనుషుల నుంచి దేవతలుగా అయ్యేందుకు ఎలా వస్తారు? వారు మేము ఏ ధర్మాన్ని అంగీకరించమని చెప్తారు. మాకందరూ ఒకటే అని అంటారు. పరస్పరం ఎందుకు పోట్లాడుకుంటారు? ఎక్కడ చూసినా అసత్యమే అసత్యము, సత్యము గురు గురిగింజంత కూడా లేదు. మొట్టమొదట ఈశ్వరుడు సర్వవ్యాపి అనడంతోటే అసత్యం ప్రారంభమవుతుంది. హిందూ ధర్మం అనేదే లేదు. క్రైస్తవులది తమ ధర్మం కొనసాగుతూ వస్తుంది. వారు తమ ధర్మాన్ని మార్చుకోరు. ఈ ఒక్క ధర్మం మా వారు మాత్రమే తమ ధర్మాన్ని మార్చుకొని హిందువులమని చెప్పుకుంటారు. అంతేకాక శ్రీ శ్రీ ఫలానా అని అంటారు. ఇప్పుడు శ్రీ అంటే శ్రేష్ఠులు. మరి శ్రేష్టమైన వారు ఎక్కడ ఉన్నారు? ఎవరిది శ్రీమతం కాదు.
ఇవన్నీ వారి ఇనుపయుగపు మాట మతాలు. వాటిని శ్రీమతం అని ఎలా అంటారు? ఇప్పుడు కుమారీలైన మీరు ధైర్యంగా నిల్చుంటే ఎవరికైనా అర్థం చేయించగలరు. కానీ యోగయుక్తులై మంచి తెలివైన పిల్లలు కావాలి. అచ్చా, मीठे मीठे सिकीलते बच्चों प्रति मात पिता बाप दादा का याद प्यार और गुड मॉर्निंग। रूहानी बाप की रूहानी बच्चों को नमस्ते। हम रूहानी बच्चों की रूहानी मात पिता बाप दादा को याद प्यार गुड मॉर्निंग नमस्ते। ధారణ: మీ ఉన్నతి కొరకు తండ్రి సేవలో తత్పరులై ఉండాలి. కేవలం తినడం, తాగడం, నిద్రపోవడం ఇది పదవిని పోగొట్టుకోవడమే అవుతుంది. తండ్రిని, చదువును గౌరవించాలి. ఆత్మాభిమానిగా అయ్యేందుకు పూర్తిగా పురుషార్థం చేయాలి. తండ్రి శిక్షణలను పూర్తిగా ధారణ చేసి సుపుత్రులుగా అవ్వాలి. వరదానము: సేవ చేస్తూ విశ్రాంతి స్థితిలో ఉండే యోగయుక్త యుక్తియుక్త సేవాదారీ భవ. ఎవరైతే యోగయుక్త యుక్తియుక్త సేవాధారీలుగా ఉన్నారో వారు సేవ చేస్తూ కూడా సదా ఉపరాం అంటే విశ్రాంతిగా ఉంటారు. సేవ ఎక్కువగా ఉంది, అందువల్ల అశరీరిగా అవ్వలేము అని అనరు. అయితే ఈ సేవ నాది కాదు, తండ్రి ఇచ్చారు అని గుర్తుంటే నిర్బంధనులుగా ఉంటారు. నేను ట్రస్టీని, బంధనముక్తంగా ఉన్నాను అని అభ్యాసం చేయండి. మితిమీరిన సమయంలో అంతిమ స్థితిని, కర్మాతీత స్థితిని అనుభవం చేయండి. ఎలాగైతే మధ్య మధ్యలో సంకల్పాల ట్రాఫిక్ను కంట్రోల్ చేస్తారో అలా అతి యొక్క సమయంలో అంతిమ స్థితిని అనుభవం చేయండి. అప్పుడు అంతిమ సమయంలో గౌరవంగా ఉత్తీర్ణులు కాగలుగుతారు. స్లోగన్: శుభభావన కారణాన్ని నివారణలోకి పరివర్తన చేసేస్తుంది. అచ్చా, ఓం శాంతి.
నా తోడు నీడై బాబా, నాతోనే నడిచే బాబా, నా తోడు నీడై బాబా, నాతోనే నడిచే బాబా. నిశిరేయిలో పున్నమిలా వెలుగిచ్చే చలువిచ్చే నీ స్నేహపు కిరణాలే మది నిండా వ్యాపించే. నిశిరేయిలో పున్నమిలా వెలుగిచ్చే చలువిచ్చే నా తోడు నీడై బాబా, నాతోనే నడిచే బాబా, నా తోడు నీడై బాబా, నాతోనే నడిచే బాబా, నా తోడు నీడై బాబా, నాతోనే నడిచే బాబా. తారల్లో దాగే నీ వెలుగే, నెమలి నాట్యంలో ఉంది నీ తళుకే, కోయిల పలుకుల్లో దాగే నీ తీపే, గాలుల్లో వీచే నీ చలువే. ప్రతి క్షణము నీవే బాబా, ఈ సృష్టి నీదే బాబా. నిశిరేయిలో పున్నమిలా వెలుగిచ్చే చలువిచ్చే నా తోడు నీడై బాబా, నాతోనే నడిచే బాబా. వాగుల్లో దాగే నీ చలనం, ఆకుల్నే తాకే నీ కిరణం, పున్నమిలో ఎగసే నీ కెరటం, ప్రతి పలుకుల్లో దాగే నీ వచనం.
అడుగడుగు నీదే బాబా, జగమంతా నీదే బాబా. నిశిరేయిలో పున్నమిలా నా తోడు నీడై బాబా, నాతోనే నడిచే బాబా. నా తోడు నీడై బాబా, నాతోనే నడిచే బాబా. నా తోడు నీడై బాబా, నాతోనే నడిచే బాబా.